సత్తెనపల్లి రాజకీయ పరిణామాలు కొత్త మలుపు తిరిగింది ఈ నేపథ్యంలో సంచలన ఫోన్ కాల్ లీక్ అవ్వడం స్థానిక రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది ఈ లో సత్తెనపల్లి ప్రాంతానికి చెందిన టీడీపీ కార్యకర్త ఓఎన్ఆర్ఐ టీడీపీ యేష్ అనే నేతతో మాట్లాడిన సంభాషణ బయటపడింది ఈ ఆడియోలో టీడీపీ కార్యకర్త మాట్లాడుతూ వైసీపీకి పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి ప్రతిపక్ష హోదా కూడా లేదు అయినప్పటికీ జగన్ శరణం త్యజించని తీరుతో భయపడుతున్నారని పేర్కొన్నారు ముఖ్యంగా ఇటీవల సత్తనపల్లిలో జరిగిన ఘటనను ప్రస్తావిస్తూ రప్ప రప్ప అంటూ వైసీపీ నేతలు బెదిరిస్తున్నారని మళ్లీ జగన్ అధికారంలోకి వస్తే తమ పరిస్థితి ఏమవుతుందో భయంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు కానీ దీనికి సమాధానంగా ఉన్నారు టీడీపీ నాయకులు కార్యకర్తలకు ధైర్యం చెబుతూ మీకు భయం అవసరం లేదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీకు పూర్తిగా న్యాయం చేస్తారు ఎక్కడైనా అన్యాయం జరిగితే కఠినంగా స్పందిస్తారు వైసీపీ బెదిరింపులకు భయపడకుండా ముందుకెళ్ళండి పార్టీ పక్కన నిలబడండి అని చెప్తున్నారు ఈ ఆడియో లీక్ ద్వారా టీడీపీ క్యాడర్లో ఉన్న ఆందోళన భావోద్వేగాలు స్పష్టంగా బయటపడ్డాయి ఒకవైపు కార్యకర్తల్లో భయం మరోవైపు నాయకుల భరోసా ఈ రెండు వాస్తవాలు ఈ లీక్ లో ప్రతిఫలించాయి ఈ ఘటనపై అధికార పార్టీ వైపు నుంచి ఇంకా స్పందన రాలేదు కానీ రాజకీయ విశ్లేషకులు మాత్రం ఇది రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ అస్థిరతను ప్రతిబింబించే సంఘటనగా అభివర్ణించారు మొత్తానికి ఫోన్ కాల్ లీక్ తర్వాత టీడీపీ కేడర్ కు కీలకమైన సందేశం భయపడకుండా ధైర్యంగా పార్టీ కోసం పనిచేయడమే నాయకత్వం వారి వెన్నంటి ఉందన్న నమ్మకాన్ని ఇస్తోంది చెప్పండి రమ్మని సంగతి అదే అన్న అసలు నిన్న మన సత్యనపల్లి వచ్చినప్పుడు జగన్ చూశారు కన్న ఫ్లెక్సీలు పట్టుకొని వైసీపీ కార్యకర్తలు రపారప నరుపుతాం తలలు తీసేస్తాం మెడలు తీసేస్తాం రాజారెడ్డి రాజ్యాంగం ఇక్కడ నుంచే మొదలవుతుంది అసలు ఇలా ఇంత బెదిరింపులు ఇస్తున్నారేనన్నా ప్రతిపక్ష కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు వాళ్ళకి తమ్ముడు ఆలోచించారు తమ్ముడు ఆయన తీసుకొచ్చి లోపలేసామా పిచ్చి కొట్లు కొట్టే వాళ్ళని ఎట్ ఉంటదంటే ఇలా ఉడత ఊపులు ఇవన్నీ ఓకే ఎక్కువ ఆలోచించకండి మీరు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలని యాంటీ సోషల్ ఎంట్స్ ఉసుగొలుపుతున్నాడు రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటంటే వాళ్ళ కార్యకర్తలని కనుక ఇట్లా ఈ పోస్టర్లు ఇట్లా ఇరికిచ్చేసి పోలీసులు అరెస్ట్ చేస్తే ఆ అరెస్ట్ చేసిన కార్యకర్తల కుటుంబాల ఇంటికెళ్లి పరామర్శించి రాజకీయ లబ్ది పొందే ప్రయత్నం చేస్తున్నాడు జగన్ రెడ్డి వాళ్ళ జగన్ రెడ్డిని ఎవరు చూసే పరిస్థితులు లేడు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు ఏదో రాజకీయ యాక్టివిటీ కావాలి జగన్ రెడ్డికి సో ఈ రకంగా కార్యకర్తలను బలి తీసుకుంటున్నాడు కార్యకర్తల బలి మీద రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాడు దానిలో భాగంగానే కార్యకర్తలు రచ్చగొట్టి అట్లా పోస్టర్లు పట్టిస్తే ఏమైంది అక్కడికి కార్యకర్తలు అయిపోయారు రైట్ అవును సో లోపల తప్పదు ఖచ్చితంగా చట్టానికి విరుద్ధంగా ఎవరన్నా ప్రవర్తించినా సరే అది ఏ పార్టీ కార్యకర్తలు లోపలేస్తారు అదే వాళ్ళ చంద్రెడ్డి మాకు అసలుకి అధికారులు కూడా మేము ఏం చేయలేకపోతున్నాం అని చెప్పి అది ఒక కోపం వస్తుంది అన్న బాగా మేము కూడా ఫ్లెక్సీలు పెట్టుకున్నాం మనం కూడా చేద్దాం అట్ట అన్నట్టు అనిపిస్తుంది మనిషికి తమ్ముడు మీరేమి ఫ్లెక్సీలు వేయద్దు మీరు అన్ని పిచ్చి పనులు చేయొద్దు ఓకేనా ఎందుకంటే చట్టం ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎప్పుడు కూడా చట్టం ఎట్లా ఉంటుందో ఆ రకంగా ఇంప్లిమెంట్ చేసుకుంటాడు ఆయన చట్టానికి విరుద్ధంగా చేయడా అందుకనే మనం మన కార్యకర్త కూడా జగన్ వాళ్ళ వాళ్ళ అలాడ భారతమ్మ గారిని అంటే తీసుకెళ్లి లోపలేస్తారు కదా కార్యకర్తని ఎవరైనా సరే ఇప్పుడు వైసీపీ కూడా అయినా తప్పు పని చేస్తే లోపలేస్తారు టీడీపీ కూడా అయినా తప్పు పని చేస్తే లోపలేస్తారు జగన్మోహన్ రెడ్డి కుట్రనే అదే కదా అది ప్లాన్ కూడా అదే కదా మీరు అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు రెండు ప్లాన్లు వేసాడు ఒకటి వాళ్ళ కార్యకర్తలందరినీ యాంటీ సోషల్స్ గా తయారు చేసి వాళ్ళందరినీ పోలీసులు కేసులలో ఇరికిచ్చేస్తే వాళ్లే తద్వారా సానుభూతి వచ్చి వాడు రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాడు ఒకటి రెండోది ఏం చేస్తున్నాడు వాడు తెలివిగా ఈ వైసీపీ వాళ్ళని నుసిగొలిపితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా రెచ్చిపోతారు కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వైసీపీకి అనుకూల వ్యతిరేకంగా పోస్టర్లు పెడతారు కదా అప్పుడు కచ్చితంగా పోలీసులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తారు కదా అప్పుడు పోస్టర్లు పెడితే వాడికి కావాల్సింది కూడా అదే ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రచ్చగొట్టి వాళ్ళు కూడా కేసులు జరిపించుకుంటే అప్పుడు వాళ్ళు మళ్ళీ వాళ్ళు విష చేస్తారు చూసే వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ కార్యకర్తలు కూడా కాపాడుకోలేకపోయారు అని అంటారు ఎప్పుడు చేసినా శిక్ష అనేది కష్టంగా పడాల్సిందే సో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఈ శవ రాజకీయాలు ఈ ఉగ్రవాద రాజకీయాలు ఉండవు అంతా కూడా ఫ్రీడమ్ ఉంటది తన పని తను చేసుకోవచ్చు అనుకునే రకం చంద్రబాబు నాయుడు గారు నిజంగా తమ్ముడు ఒక విషయం గుర్తు పెట్టుకో ఈ జగన్మోహన్ రెడ్డికి సరైన సమాధానం చెప్పాలంటే పది నిమిషాలు పని లోకేష్ గారికి లోకేష్ గారి చేతులు చంద్రబాబు నాయుడు గారు కట్టేశారు కాబట్టి ఇట్లా అటు రెచ్చిపోతున్నాడు పిచ్చి పిచ్చి కుక్కలా మురుగుతున్నాడు ఒకసారి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఫ్రీ అందిస్తే జగన్మోహన్ రెడ్డికి సరైన సమాధానం పది నిమిషాలు చెప్తాడు ఆయన సో మీరు అన్ని పిచ్చి పిచ్చి వేసాలు వేయద్దు మీరేమో వ్యతిరేకంగా పోస్టర్లు పెట్టకండి మీరు పోస్టర్లు పెడితే ఏమవుద్దు తెలుసా మీరే బుక్కలా వెళ్తారు జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది కూడా అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తప్పులు చేసి బొక్కలోకి వెళ్ళాలి తద్వారా మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్యలో వాడు రిస్క్ లేపాలి విష ప్రచారం చేయాలి ఏదో ఒక విధంగా వాళ్ళు రిస్క్ తీసుకోవాలని అనుకుంటున్నాడు ఆ ట్రాప్ లో పడకండి మీరు పొర్రోపాటి కూడా మీరు ఆ ట్రాప్ లో పడకండి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక వెయ్యి మంది ఉగ్రవాదులతో సమానం ఒక ఉగ్రవాది దేశాన్ని ఏ రకంగా శరణనాశనం చేస్తే ఎంత డామేజ్ అవుద్దో రే ఈ ఉగ్రవాదుని సర్వనాశనం చేసిన టైం అర్థం ఉంది కదా జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంత భయంకరంగా సర్వనాశనం చేశారు జగన్ రెడ్డిని ప్రజలు ఎవ్వరు నమ్మట్లేదు తమ్ముడు ఎవ్వరు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు ఆలోచించాల్సిన అవసరం లే మొన్న ఈ జగన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు ఇచ్చి డబ్బులు ఇచ్చి పిలిపించుకుంటున్నారు జనాల్ని ప్రజలు ఎవరు రాట్లా అలా వస్తే ఆ పదకొండు సీట్లు ఎందుకు వస్తాయి అన్న ఇది మొత్తం ఫేక్ అని మనకు తెలిసింది ఇక్కడ లోకల్ కూడా గ్రామ స్థాయి మొన్న కాన్వే లో చచ్చిపోతే కూడా ముస్లింని పొదల్లో పడేసి వెళ్తారంట అంత ఉన్మాదుల్లో ప్రవర్తిస్తున్నారు వాళ్ళు ప్రజలందరూ కూడా జగన్ రెడ్డి ఉగ్రవాద రాజకీయాన్ని పసిగట్టారు గమనిస్తున్నారు తమ్ముడు మీరే మీరందరూ కూడా వా ట్రాప్ లో పడకండి ఓకే మీ స్నేహితులకి వీళ్ళందరికీ చెప్పండి వాళ్ళు రెచ్చగొడితే మీరు రెచ్చిపోకండి వాడు ఏదైనా తప్పు చేస్తే ట్విట్టర్ లో సింపుల్ గా ఏపీ డీజీపీకి హోంమంత్రి అనిత గారికి లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ట్వీట్ చేసి ఈ వైసీపీ ఉన్మాదులు ఇట్లా ఉన్మాదుల్లో ప్రవర్తిస్తున్నారని చెప్తే ఇమీడియట్ గా లోకేష్ గారు ఖచ్చితంగా డీజీపీ గారికో లేదా హోంమంత్రి గారికో చెప్తారు ఖచ్చితంగా టేక్ కేర్ చేస్తారు అలా అని మీరు తప్పులు చేస్తే మిమ్మల్ని కూడా ఎవరు కాపాడలేరు నేను ముందే చెప్తున్నాను మీరు అనవసరంగా రచ్చిపోకండి అనవసరంగా సహనం కోల్పోకండి సరే వాడు ఉగ్రవాది వాడు ట్రాప్ అంతా అంతే ఓకేనా Thank you.